పెట్టలేదు వియ్యాలో.
కుసుండి కొసటి వియ్యాలో కురసెన్లు దాటే వియ్యాలో.
కుసుండి కోసటి వియ్యాలో కురసెన్ను దాటే వియ్యాలో.
అంగుండి కొసటి వియ్యాలో వరిసెన్లు దాటే వియ్యాలో.
అంగంగి కోసటి వియ్యాలో అరిసెన్ను దాటే వియ్యాలో.
అంగుండి కొసటి వియ్యాలో వరిసెన్లు దాటే వియ్యాలో.
అంగంగి కోసటి వియ్యాలో అరిసెన్ను దాటే వియ్యాలో.
నిలబడి కొసటి వియ్యాలో నిలుజొన్న దాటే వియ్యాలో.
నిలబడి కోసటి వియ్యాలో నిలుదొన్న దాటే వియ్యాలో.
నిలుసుండి కొసటి వియ్యాలో నిరుజొన్న దాటే వియ్యాలో.
నిల్చుండి కోసటి వియ్యాలో నిలుదొన్న దాటే వియ్యాలో.
ఇంతింత పిల్ల వియ్యాలో శనగెట్టుకో వియ్యాలో.
ఇంతింత పిల్ల వియ్యాలో శని పెట్టుకోయి వియ్యాలో.
ఇంతింత పిల్ల వియ్యాలో శనగెట్టుకో వియ్యాలో.
ఇంతింత పిల్ల వియ్యాలో శని పెట్టుకోయి వియ్యాలో.
పిల్లరావు పిల్ల వియ్యాలో నా సిన్ని పిల్ల వియ్యాలో.
అనరాదు పిల్ల వియ్యాలో నా సిన్ని పిల్ల వియ్యాలో.
సద్దుళ్ళు నీకు వియ్యాలో తెచ్చినాను పిల్ల వియ్యాలో.
సద్దుళ్ళు నీకు వియ్యాలో తెచ్చినాను పిల్ల వియ్యాలో.
సద్దుళ్ళు నీకు వియ్యాలో తెచ్చినానే పిల్ల వియ్యాలో.
సద్దుళ్ళు నీకు వియ్యాలో తెచ్చినానే పిల్ల వియ్యాలో.
అంబళ్ళు నీకు వియ్యాలో తెచ్చినానే పిల్ల వియ్యాలో.
అంబళ్ళు నీకు వియ్యాలో తెచ్చినానే పిల్ల వియ్యాలో.
మంచదీగు పిల్ల వియ్యాలో మటలాడవమ్మ వియ్యాలో.
మంచదీగు పిల్ల వియ్యాలో మాటలాడవమ్మ వియ్యాలో.
మంచదీగు పిల్ల వియ్యాలో మటలాడవమ్మ వియ్యాలో.
మంచదీగు పిల్ల వియ్యాలో మాటలాడవమ్మ వియ్యాలో.
దబ్బ దబ్బ సెల్లె వియ్యాలో మంచ దిగినది వియ్యాలో.
దబ్బ దబ్బ సెల్లె వియ్యాలో మంచ దిగినది వియ్యాలో.
మంచ దిగినది వియ్యాలో సద్దులిడిసినది వియ్యాలో.
మంచ దిగినది వియ్యాలో సద్దులిడిసినది వియ్యాలో.
మంచ దిగినది వియ్యాలో సద్దులిడిసినది వియ్యాలో.
మంచ దిగినది వియ్యాలో సద్దులిడిచినది వియ్యాలో.
సద్దులిప్పినది వియ్యాలో ఏమంట ఉంది వియ్యాలో.
సద్దు ఇప్పినది వియ్యాలో ఏమంట ఉంది వియ్యాలో.
సద్దిప్పినది వియ్యాలో ఏమంట ఉంది వియ్యాలో.
సద్దిప్పినది వియ్యాలో ఏమంట ఉంది వియ్యాలో.
ఉప్పన్నదే లేదే వియ్యాలో ఉపకారి అదినే వియ్యాలో.
ఉప్పన్నదే లేదే వియ్యాలో ఉపకారి వదిన వియ్యాలో.
ఉప్పన్నదే లేదే వియ్యాలో ఉపకారి వదినే వియ్యాలో.
ఉప్పన్నదే లేదే వియ్యాలో ఉపకారి వదిన వియ్యాలో.
ఉప్పు కూమి అన్న వియ్యాలో ఉటలడ్డలేదు వియ్యాలో.
ఉప్పు కూమి అన్న వియ్యాలో ఉడలడ్డలేదు వియ్యాలో.
ఉప్పు కూమి అన్న వియ్యాలో ఉటలడ్డలేదు వియ్యాలో.
ఉప్పు కూమి అన్న వియ్యాలో ఉడలడ్డలేదు వియ్యాలో.
పప్పన్నదే లేదే వియ్యాలో పపకారి వదినే వియ్యాలో.
పప్పన్నదే లేదే వియ్యాలో పపకారి అడవి వియ్యాలో.
పప్పన్నదే లేదే వియ్యాలో పపకారి వదినే వియ్యాలో.
పప్పన్నదే లేదే వియ్యాలో పపకారి వదిన వియ్యాలో.
లో పప్పుకు మీ అన్న ఇయ్యాలో పంటలెయ్యలేదు ఇయ్యాలో.
పప్పుకు మీ అన్న వియ్యాలో పంటలయ్యలేదు వియ్యాలో.
లో పప్పుకు మీ అన్న ఇయ్యాలో శనులకలేదు ఇయ్యాలో.
పప్పుకు మీ అన్న వియ్యాలో చేను నలకలేదు వియ్యాలో.
లో తొక్కన్నదే లేదే ఇయ్యాలో దొసకారి వదినే ఇయ్యాలో.
తొక్కన్న లేదే వియ్యాలో దొసకారి వదిన వియ్యాలో.
లో తొక్కన్నదే లేదే ఇయ్యాలో దొసకారి వదినే ఇయ్యాలో.
తొక్కన్న లేదే వియ్యాలో దొసకారి వదిన వియ్యాలో.
లో తొక్కన్నదే లేదే ఇయ్యాలో దొసకారి వదినే ఇయ్యాలో.
తొక్కన్న లేదే వియ్యాలో దొసకారి వదిన వియ్యాలో.
లో తొక్కుకు మీ అన్న ఇయ్యాలో తోటలెయ్యలేదు ఇయ్యాలో.
తొక్కుకు మీ అన్న వియ్యాలో తోటలయ్యలేదు వియ్యాలో.
లో తొక్కుకు మీ అన్న ఇయ్యాలో తోటలెయ్యలేదు ఇయ్యాలో.
తొక్కుకు మీ అన్న వియ్యాలో తోటలయ్యలేదు వియ్యాలో.
లో అట్లయితేనేమో ఇయ్యాలో సరే మంచిదని ఇయ్యాలో.
అట్లయితేనేమో వియ్యాలో సరే మంచిదాని వియ్యాలో.
లో మంచవీని చెల్లె ఇయ్యాలో ఏం చేసినది ఇయ్యాలో.
మంచవీని సెల్లె వియ్యాలో ఏం చేసినది వియ్యాలో.
లో మంచవీని చెల్లె ఇయ్యాలో ఏం చేసినది ఇయ్యాలో.
మంచవీని సెల్లె వియ్యాలో ఏం చేసినది వియ్యాలో.
లో గువ్వలా పిలిచింది ఇయ్యాలో గుండెల్లో వేసే ఇయ్యాలో.
గువ్వలా పిలిచింది వియ్యాలో గుండెల్లో వేసే వియ్యాలో.
లో గువ్వలా పిలిచింది ఇయ్యాలో గుండెల్లో వేసే ఇయ్యాలో.
గువ్వలా పిలిచింది వియ్యాలో గుండెల్లో వేసే వియ్యాలో.
లో కాకులా పిలిచింది ఇయ్యాలో కడుపుల్లో వేసే ఇయ్యాలో.
కాకులా పిలిచింది వియ్యాలో కడుపుల్లో వేసే వియ్యాలో.
లో కాకులా పిలిచింది ఇయ్యాలో కడుపులో వేసే ఇయ్యాలో.
కాకులా పిలిచింది వియ్యాలో కడుపుల్లో వేసే వియ్యాలో.
లో ఈ పిట్ట ఆ పిట్ట ఇయ్యాలో గుజవాడ గుచ్చి ఇయ్యాలో.
ఈ పిట్టయ పిట్ట వియ్యాలో గుడివాడ గుచ్చి వియ్యాలో.
లో ఈ పిట్ట ఆ పిట్ట ఇయ్యాలో గుజవాడ గుచ్చి ఇయ్యాలో.
ఈ పిట్టయ పిట్ట వియ్యాలో గుడివాడ గుచ్చి వియ్యాలో.
లో గుజవాడ గుచ్చి ఇయ్యాలో మంచి కొమ్ముకెత్తి ఇయ్యాలో.
గుడివాడ గుచ్చి వియ్యాలో మంచ కొమ్ము కేసే వియ్యాలో.
లో గుజవాడ గుచ్చి ఇయ్యాలో మంచి కొమ్ముకెత్తి ఇయ్యాలో.
గుడివాడ గుచ్చి వియ్యాలో మంచ కొమ్ము కేసే వియ్యాలో.
లో ఈ యొక్క గుజి ఇయ్యాలో కొంచెం వదిన ఇయ్యాలో.
ఈ యొక్క గుడి వియ్యాలో కొంటవాయ వదిన వియ్యాలో.
లో ఈ యొక్క గుజి ఇయ్యాలో కొంత వదిన ఇయ్యాలో.
ఈ యొక్క గుడి వియ్యాలో కొంటవాయ వదిన వియ్యాలో.
లో దెబ్బ దెబ్బ వదిన వియ్యాలో మంచకాడి కచ్చి వియ్యాలో.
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 మంచ కొమ్ముకున్న వియ్యాలో గుజి తీసినది వియ్యాలో.
మంచ కొమ్ముకున్న వియ్యాలో గుజి తీసినది వియ్యాలో.
గుజి తీసినది వియ్యాలో మంచకే కొట్టింది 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 వియ్యాలో.
అడికేలి వదిన వియ్యాలో ఏమంట ఉంది వియ్యాలో.
అడికేలి వదిన వియ్యాలో ఏమంట ఉంది వియ్యాలో.
అప్పుడు రాముడు వియ్యాలో ఏం చేసినాడు వియ్యాలో.
అప్పుడు రాముడు వియ్యాలో ఏం చేసినాడు వియ్యాలో.
అప్పుడు రాన్న వియ్యాలో ఏం చేసినాడు వియ్యాలో.
అప్పుడు రాముడు వియ్యాలో ఏం చేసినాడు వియ్యాలో.
పిల్లరావు పిల్ల వియ్యాలో నాదాయి పిల్ల వియ్యాలో.
పిల్లరాయి పిల్ల వియ్యాలో నాదాయి పిల్ల వియ్యాలో.
ఈ పిట్టలు నీకు వియ్యాలో ఎట్లా దొరికినా ఈ వియ్యాలో.
ఈ పిట్టలు నీకు వియ్యాలో ఎట్ట దొరికినా ఈ వియ్యాలో.
మనసును కావాలి ఇయ్యాలో ఉంటేనే వదినే ఇయ్యాలో.
కొందరు కావాలి ఇయ్యాలో ఉంటేనే అదినే వియ్యాలో.
మన సరుకు తోటల్లో ఇయ్యాలో పిట్టలాలినాయి ఇయ్యాలో.
మన చెరుకు తోటల్లో వియ్యాలో పిట్టలాలి నాయి వియ్యాలో.
మన సరుకు తోటల్లో ఇయ్యాలో పిట్టలాలినాయి ఇయ్యాలో.
మన చెరుకు తోటల్లో వియ్యాలో పిట్టలాలి నాయి వియ్యాలో.
గుడివిన కూసున్న వియ్యాలో గువ్వకెత్తి ఇయ్యాలో.
గుడిన కూసున్న వియ్యాలో గువ్వకెత్తి వియ్యాలో.
కడైన కూసున్న వియ్యాలో కాకెవ్వకెత్తి ఇయ్యాలో.
కటవిన కూసున్న వియ్యాలో కాకవ్వకెత్తి వియ్యాలో.
ఆ పిట్ట ఈ పిట్ట వియ్యాలో గుజివాడ గుచ్చి ఇయ్యాలో.
ఆ పిట్ట ఈ పిట్ట వియ్యాలో గుజివాడ గుచ్చి వియ్యాలో.
గుజివాడ గుచ్చి ఇయ్యాలో మంచ కొమ్ముకెత్తి ఇయ్యాలో.
గుజివాడ గుచ్చి వియ్యాలో మంచ కొమ్ము కెత్తి వియ్యాలో.
గట్ల కాదు పిల్ల ఇయ్యాలో నాదొక్క మాట ఇయ్యాలో.
గట్టగాదు పిల్ల వియ్యాలో నాదొక్క మాట వియ్యాలో.
నాదొక్క మాట ఇయ్యాలో ఇంటావ పిల్ల ఇయ్యాలో.
నాదొక్క మాట వియ్యాలో ఇంటావ పిల్ల వియ్యాలో.
నాదొక్క మాట ఇయ్యాలో ఇంటావ పిల్ల ఇయ్యాలో.
నాదొక్క మాట వియ్యాలో ఇంటావ పిల్ల వియ్యాలో.
గువ్వలాట కన్నీ ఇయ్యాలో కూడినాయే ఇయ్యాలో.
గువ్వలాట కన్ని వియ్యాలో కూడినాయ వియ్యాలో.
గువ్వలాట కన్నీ ఇయ్యాలో కూడినాయే ఇయ్యాలో.
గువ్వలాట కన్ని వియ్యాలో కూడినాయ వియ్యాలో.
నీ అన్న రాముడు ఇయ్యాలో కొలువుళ్ళు అతే ఇయ్యాలో.
మీ అన్న రాముడు వియ్యాలో కొలువుళ్ళు అత వియ్యాలో.
నీ అన్న రాముడు ఇయ్యాలో కొలువుళ్ళు.
ఉల్లు వియ్యాలో.
మీ అన్న రాముడు వియ్యాలో కొలువుళ్ళు పోతే వియ్యాలో.
లో పిటలాట కన్ని వియ్యాలో పిలిచిన వియ్యాలో.
లో పిట్టలాట కన్ని విల్చాలో పిలిచిన వాయ వియ్యాలో.
లో పిటలాట కన్ని వియ్యాలో పిలిచిన వియ్యాలో.
పిట్టలాట కన్ని వియ్యాలో పిలిచిన వాయ వియ్యాలో.
లో నీ నోట నువ్వు ఇయ్యాలో అనవాకు వదినే ఇయ్యాలో.
నీ నోట నువ్వు వియ్యాలో అనవాకు వదిన వియ్యాలో.
లో నీ నోట నువ్వు ఇయ్యాలో అనవాకు వదినే ఇయ్యాలో.
నీ నోట నువ్వు వియ్యాలో అనవాకు వదిన వియ్యాలో.
లో ఏ తప్పు నాకు ఇయ్యాలో ఎరకలేదు వదినే ఇయ్యాలో.
ఏ తప్పు నాకు వియ్యాలో ఎరకలేదు వదిన వియ్యాలో.
లో ఏ పాపం నాకు ఇయ్యాలో ఎరకలేదు వదినే ఇయ్యాలో.
ఏ పాపం నాకు వియ్యాలో ఎరకలేదు వదిన వియ్యాలో.
కకులాట కన్ని ఇయ్యాలో కలిసిన ఇయ్యాలో.
కకులాట కన్ని వియ్యాలో కలిపిన వాయ వియ్యాలో.
కకులాట కన్ని ఇయ్యాలో కలిసిన ఇయ్యాలో.
కటకటన్ని వియ్యాలో కలిపిన వాయ వియ్యాలో.
కకులాట కన్ని ఇయ్యాలో నిన్ను కలవలేదు ఇయ్యాలో.
కకులాట కన్ని వియ్యాలో నేను కలవలేదు వియ్యాలో.
ఇడికెళ్ళి వదినే ఇయ్యాలో ఇంటికే వేయింది ఇయ్యాలో.
ఇడికెళ్ళి వదిన వియ్యాలో ఇంటికే వేయింది వియ్యాలో.
ఇడికెళ్ళి వదినే ఇయ్యాలో ఇంటికే వేయింది ఇయ్యాలో.
ఇడికెళ్ళి వదిన వియ్యాలో ఇంటికే వేయింది వియ్యాలో.
లో ముల మంచం వేసి ఇయ్యాలో ముసుకం పెట్టే ఇయ్యాలో.
మూల మంచం వేసి వియ్యాలో ముసుకమర పెట్ట వియ్యాలో.
లో ముల మంచం వేసి ఇయ్యాలో ముసుకం పెట్టే ఇయ్యాలో.
మూల మంచం వేసి వియ్యాలో మురుక పెట్ట వియ్యాలో.
లో దడి మంచం వేసే ఇయ్యాలో గడిదన్ని పట్టే ఇయ్యాలో.
గడి మంచం వేసి వియ్యాలో తడిదన్ని పెట్ట వియ్యాలో.
లో దడి మంచం వేసి ఇయ్యాలో గడిదన్ని పట్టే ఇయ్యాలో.
మెల్లగా రాది. గడి మంచం వేసి వియ్యాలో గడిదన్ని పెట్ట వియ్యాలో.
లో ఎంతకేడు పుట్ల ఇయ్యాలో జ్వరం వచ్చినది ఇయ్యాలో.
ఎంబడేడ పుట్ల వియ్యాలో జ్వరం వచ్చినది వియ్యాలో.
లో ఎంతకేడు పుట్ల ఇయ్యాలో జ్వరం వచ్చినది ఇయ్యాలో.
ఎంచకాడు పుట్ల వియ్యాలో జ్వరం వచ్చినది వియ్యాలో.
లో అబ్బబ్బ రాముడు ఇయ్యాలో అబ్బనే రాముడు ఇయ్యాలో.
అబ్బరాముడు వియ్యాలో అబ్బనే రాముడు వియ్యాలో.
రామన్న అయితే ఇయ్యాలో వచ్చినాక నేను ఇయ్యాలో. లో రామన్న అయితే ఇయ్యాలో వచ్చినాక నేను ఇయ్యాలో.
రామన్నదైతే వియ్యాలో వచ్చినాక నీకు వియ్యాలో.
లో కనిపోని మాటలు ఇయ్యాలో నేను చెప్పుతాను ఇయ్యాలో.
కనిపోని మాటలు ఇయ్యాలో నేను చెప్పుదాను ఇయ్యాలో.
లో కనిపోని మాటలు ఇయ్యాలో నేను చెప్పుతాను ఇయ్యాలో.
కనిపోని మాటలు ఇయ్యాలో నేను చెప్పుదాను ఇయ్యాలో.
లో లేనిపోని నిందే ఇయ్యాలో నేనన్న పెడతా ఇయ్యాలో.
మాటలు ఇయ్యాలో నేనన్న పెడత వియ్యాలో.
లో లేనిపోని నిందెయ్యాలో నేనన్న పెడతా ఇయ్యాలో.
లేని పని నిన్నే వియ్యాలో నేనన్న పెడత వియ్యాలో.
లో దీని కళ్ళు మండ ఇయ్యాలో దీని గుడ్లు కూల ఇయ్యాలో.
దీని కన్ను మంద వియ్యాలో దీని గుడ్డు కూల వియ్యాలో.
లో దీని కళ్ళు మండ ఇయ్యాలో దీని గుడ్లు కూల ఇయ్యాలో.
దీని కన్ను మంద వియ్యాలో దీని గుడ్డు కూల వియ్యాలో.
లో అప్పుడు రాన్న ఇయ్యాలో ఏం చేసినాడు ఇయ్యాలో.
అప్పుడు రాన్న వియ్యాలో ఏం చేసినాడు వియ్యాలో.
లో అప్పుడు రాన్న ఇయ్యాలో ఏం చేసినాడు ఇయ్యాలో.
అప్పుడు రాన్న వియ్యాలో ఏం చేసినాడు వియ్యాలో.
లో దాని కళ్ళు మండ ఇయ్యాలో దాని గుడ్లు కూల ఇయ్యాలో.
దాని కన్ను మంద వియ్యాలో దాని గుడ్డు కూల వియ్యాలో.
లో మీ ఆంటి పండ్లు ఇయ్యాలో పిండివాడ వరకే ఇయ్యాలో.
బియ్యం వంటి పళ్ళు వియ్యాలో పిండి వాడ కొరక వియ్యాలో.
మీ ఆంటి పండ్లు ఇయ్యాలో పిండివాడ వరకే ఇయ్యాలో.
బియ్యం వంటి పళ్ళు ఇయ్యాలో పిండి వాడ కొరక వియ్యాలో.
లో తెల్లని గుడ్లకు ఇయ్యాలో తెచ్చనే కోపము ఇయ్యాలో.
తెల్లని గుడ్డకు వియ్యాలో తెచ్చనే కోపము వియ్యాలో.
లో తెల్లని గుడ్లకు ఇయ్యాలో తెచ్చనే కోపము ఇయ్యాలో.
తెల్లని గుడ్డకు వియ్యాలో తెచ్చనే కోపము వియ్యాలో.
లో మన పతి గుడ్లకు ఇయ్యాలో మలిపెనే రౌతాలు ఇయ్యాలో.
మల్పని గుడ్డకు వియ్యాలో మల్పనే రౌతాలు వియ్యాలో.
లో ఎర్రన్ని గుడ్లకు ఇయ్యాలో ఎత్తింది కోపము ఇయ్యాలో.
ఎర్రన్ని గుడ్డకు వియ్యాలో ఎత్తింది కోపము వియ్యాలో.
లో ఎర్రన్ని గుడ్లకు ఇయ్యాలో ఎత్తింది కోపము ఇయ్యాలో.
ఎర్రన్ని గుడ్డకు వియ్యాలో ఎత్తింది కోపము వియ్యాలో.
లో ఎర్రన్ని గుడ్లకు ఇయ్యాలో ఎత్తింది కోపము ఇయ్యాలో.
ఎర్రన్ని గుడ్డకు ఉయ్యాలో ఎత్తింది కోపం ఉయ్యాలో.
లో మంచవీని సెల్లె ఇయ్యాలో ఏం చేసినది ఇయ్యాలో.
మంచవీని చల్ల వియ్యాలో ఏం చేసినది వియ్యాలో.
మంచవీన సెల్లె ఇయ్యాలో ఏం చేసినది ఇయ్యాలో.
మంచవీని చల్ల వియ్యాలో ఏం చేసినది వియ్యాలో.
ఎక్కడి నుంచాడు ఇయ్యాలో ఒకడొచ్చినాడు ఇయ్యాలో.
ఎక్కడి నుంచి వాడు వియ్యాలో ఎవడొచ్చినాడు వియ్యాలో.
పిట్టలోడునేమో ఇయ్యాలో ఆడొచ్చినాడు ఇయ్యాలో.
పిట్టలాడు నేమో వియ్యాలో ఆడొచ్చినాడు వియ్యాలో.
పిట్టలా పట్టినట్టు ఇయ్యాలో శనకాడి కచ్చి ఇయ్యాలో.
పిట్టల పట్టినట్టు ఇయ్యాలో అతని కాడికొచ్చి వియ్యాలో.
మంచకం పిల్ల ఇయ్యాలో మంచ ఎక్కుదాము ఇయ్యాలో.
మంచెక్కు పిల్ల వియ్యాలో మంచెక్కు పిల్ల
లో మంచి ఎక్కుదాం పిల్ల ఉయ్యాలో, మంచి ఎక్కుదాం ఉయ్యాలో.
మంచాలు ఎక్కుదాం పిల్ల వియ్యాలో, మంచాలు ఎక్కుదాం వియ్యాలో.
లో మంచ నేనెక్కరా ఉయ్యాలో, మాటలు ఆడ ఉయ్యాలో.
మంచనేనెక్కర వియ్యాలో, మాటలు ఆడవియ్యాలో.
లో మంచ నేనెక్కరా ఉయ్యాలో, మాటలు ఆడ ఉయ్యాలో.
మంచనేనెక్కర వియ్యాలో, మాటలు ఆడవియ్యాలో.
లో మా అన్న రాముడు ఉయ్యాలో, అత్తుండు చూడు రా ఉయ్యాలో.
మాయన్న రాముడు ఉయ్యాలో, అత్తను చూడు రా ఉయ్యాలో.
లో మా అన్న రాముడు ఉయ్యాలో, అత్తుండు చూడు రా ఉయ్యాలో.
మాయన్న రాముడు ఉయ్యాలో, అత్తుండు చూడు రా ఉయ్యాలో.
లో గుండె ఎక్కుదాం పిల్ల ఉయ్యాలో, గుండె ఎక్కుదాం ఉయ్యాలో.
గుండెక్కుతాం పిల్ల వియ్యాలో, గుండులు ఎక్కుదాం ఉయ్యాలో.
లో గుండె ఎక్కుదాం పిల్ల ఉయ్యాలో, గుండె ఎక్కుదాం ఉయ్యాలో.
గుండెక్కుదాం పిల్ల వియ్యాలో, గుండులు ఎక్కుదాం ఉయ్యాలో.
లో గుండు నేనెక్కరో ఉయ్యాలో, గురిజాలు ఆడ ఉయ్యాలో.
గుండు నూనెక్కర వియ్యాలో, గురియాలు వాడ వియ్యాలో.
లో గుండు నేనెక్కరా ఉయ్యాలో, గురిజాలు ఆడ ఉయ్యాలో.
గుండు నేనెక్కర వియ్యాలో, గురియాలు వాడ వియ్యాలో.
లో గుండు నేనెక్కరా ఉయ్యాలో, గురిజాలు ఆడ ఉయ్యాలో.
గుండు నేనెక్కర వియ్యాలో, గురియాలు వాడ వియ్యాలో.
లో గుండు నేనెక్కరా ఉయ్యాలో, గురిజాలు ఆడ ఉయ్యాలో.
గుండు నేనెక్కర వియ్యాలో, గురియాలు వాడ వియ్యాలో.
లో అప్పుడు అసలే ఉయ్యాలో, ఏం చేసినది ఉయ్యాలో.
ఇప్పుడు అసలు వియ్యాలో, ఏం చేసినది వియ్యాలో.
లో ఎక్కడికెళ్ళ ఉయ్యాలో, మల్లో గడచ్చి ఉయ్యాలో.
వెనుకాడికేమో వియ్యాలో, మళ్ళా గడచ్చ వియ్యాలో.
లో ఈ తిరు వేసాలు ఉయ్యాలో, అది నమ్మ అయితే ఉయ్యాలో.
ఈ తిరు వేషాలు వియ్యాలో, అది నమ్మనైతే వియ్యాలో.
లో ఆడబిడ్డ దగ్గరికి ఉయ్యాలో, తొలుతానే ఉంది ఉయ్యాలో.
ఆడబిడ్డ దగ్గరికి వియ్యాలో, తొలుతానే ఉంది వియ్యాలో.
లో బండ ఎక్కుదాం పిల్ల ఉయ్యాలో, బండ ఎక్కుదాం ఉయ్యాలో.
బండెక్కు బిల్ల వియ్యాలో, బండ ఎక్కుదాము వియ్యాలో.
లో బండ ఎక్కుదాం పిల్ల ఉయ్యాలో, బండ ఎక్కుదాం ఉయ్యాలో.
బండెక్కు బిల్ల వియ్యాలో, బండ ఎక్కుదాము వియ్యాలో.
లో బండ ఎక్కుదాం ఉయ్యాలో, బసలాడుదాం ఉయ్యాలో.
బండలెక్కుదాము వియ్యాలో, బట్టారుదాము వియ్యాలో.
లో బండ ఎక్కుదాం ఉయ్యాలో, బసలాడుదాం ఉయ్యాలో.
బండ ఎక్కుదాము వియ్యాలో, బసలాడుదాము వియ్యాలో.
లో బండ నేనెక్కరో ఉయ్యాలో, బాసలు ఆడ ఉయ్యాలో.
బండ నేనెక్కర వియ్యాలో, బాసలు వాడ వియ్యాలో.
లో బండ నేనెక్కరో ఉయ్యాలో, బాసలు ఆడ ఉయ్యాలో.
బండ నేనెక్కర వియ్యాలో, బాసలు వాడ వియ్యాలో.
లో అడికేలి పిల్ల ఉయ్యాలో, ఏం చేసినది ఉయ్యాలో.
అడుకెళ్ళి పిల్ల వియ్యాలో, ఏం చేసినది వియ్యాలో.
కనకపురి గట్లకు ఇయ్యాలో తొవయేద పిల్ల ఇయ్యాలో.
కురి గట్టకు వియ్యాలో గడియేర పిల్ల వియ్యాలో.
కనకపురి గట్లకు ఇయ్యాలో తొవయేద పిల్ల ఇయ్యాలో.
గజపురి గట్లకు వియ్యాలో తవయేర పిల్ల వియ్యాలో.
కనకపురి గట్లది ఇయ్యాలో తొవ ఎరకలేదు ఇయ్యాలో.
కదపురి గట్లది వియ్యాలో తవ ఎరకలేదు వియ్యాలో.
కనకపురి గట్లకు ఇయ్యాలో తొవ ఎరకలేదు ఇయ్యాలో.
కనకపురి కట్టకు వియ్యాలో తవ ఎరకలేదు వియ్యాలో.
నాన్న రాముడు ఇయ్యాలో అత్తుండు చూడురా ఇయ్యాలో. నాన్న రాముడు ఇయ్యాలో అత్తుండు చూడురా ఇయ్యాలో.
రాముడు వియ్యాలో అత్తుండు చూడురా వియ్యాలో.
నాన్న అత్త ఇయ్యాలో నరికి కుప్ప పెట్టు ఇయ్యాలో.
రామన్న అత్త వియ్యాలో నరికి కుప్పట్టు వియ్యాలో.
నాన్న అత్త ఇయ్యాలో నరికి కుప్ప పెట్టు ఇయ్యాలో.
రామన్న అత్త వియ్యాలో నరికి కుప్పట్టు వియ్యాలో.
నాన్న రాముడు అత్త ఇయ్యాలో పొడిచి పరకలుగా పూయ్యాలో.
అన్న రాముడు అత్త వియ్యాలో పొరికి పడలట్టు వియ్యాలో.
పొర పొర నువ్వు ఇయ్యాలో ఇడికేలి ఓర ఇయ్యాలో.
పొర పొర నువ్వు వియ్యాలో ఇడికెళ్ళి వర వియ్యాలో.
అప్పుడు సెల్లమ్మ ఇయ్యాలో ఏం చేసినది ఇయ్యాలో.
అప్పుడు సెల్లమ్మ వియ్యాలో ఏం చేసినది వియ్యాలో.
ఈ తిరు ముచ్చట్లు ఇయ్యాలో ఆమెను అని ఇయ్యాలో.
ఇదిరు ముచ్చట్లు వియ్యాలో ఆమెను అని వియ్యాలో.
మంచ మీదికేమో ఇయ్యాలో సెల్ల ఎల్లినది ఇయ్యాలో.
మంచవీనికేమో వియ్యాలో సెలయల్లినది వియ్యాలో.
ఇక్కడి ముచ్చట ఇయ్యాలో ఇట్లనే ఉండంగా ఇయ్యాలో.
ఇక్కడి ముచ్చట వియ్యాలో ఇక్కడే ఉండంగా వియ్యాలో.
ఇంటికాడి ముచ్చట ఇయ్యాలో మరి ఎట్లా ఉండు ఇయ్యాలో.
ఇంటికాడి ముచ్చట ఇయ్యాలో మరి అట్లా ఉండు ఇయ్యాలో.
కొలువుళ్ళు ఇయ్యాలో రాముడు వచ్చే ఇయ్యాలో.
కొలువుళ్ళు అయ్యి వియ్యాలో రాన్న వియ్యాలో.
కొలువుళ్ళు ఇయ్యాలో రాన్న చెయ్యాలో.
కొలువుళ్ళు అయ్యి వియ్యాలో రామన్న వియ్యాలో.
అచవారు కల్ల ఇయ్యాలో భార్య మల్లమ్మ ఇయ్యాలో.
అచ్చవార కళ్ళ వియ్యాలో భార్య మల్లమ్మ వియ్యాలో.
ముల మంచం వేసే ఇయ్యాలో ముసుకం రెట్టె ఇయ్యాలో.
మూల మంచం వేసే వియ్యాలో ముసుకారట్ట వియ్యాలో.
ముల మంచం వేసే ఇయ్యాలో ముసుకం రెట్టె ఇయ్యాలో.
మూల మంచం వేసే వియ్యాలో ముసుకారట్ట వియ్యాలో.
దడి మంచం వేసే ఇయ్యాలో దాన్ని పట్టే ఇయ్యాలో.
లో గడి మంచం వేసే వియ్యాలో, గడిదన్ని పట్టే వియ్యాలో.
కొలువుళ్ళు అయ్యాలో రాముడు వచ్చి ఇయ్యాలో.
లో కొలువుళ్ళు అయ్యి వియ్యాలో, రాముడు వచ్చే వియ్యాలో.
దబ దబ్బ రాముడు ఇయ్యాలో తలుపులు తీసే ఇయ్యాలో.
లో దబ దబ రాముడు ఇయ్యాలో, తలుపుళ్ళు తీసే వియ్యాలో.
ఏమింద పిల్ల ఇయ్యాలో ఎందుకంట నువ్వు ఇయ్యాలో.
ఏమింద పిల్ల వియ్యాలో, ఎందుకంట నువ్వు వియ్యాలో.
ఎందుకంట నువ్వు ఇయ్యాలో పన్నవే మల్లమ్మ ఇయ్యాలో.
లో ఎందుకంట నువ్వు వియ్యాలో, పన్నవే మల్లమ్మ వియ్యాలో.
ఎందుకంట నువ్వు ఇయ్యాలో పన్నవే మల్లమ్మ ఇయ్యాలో.
లో ఎందుకంట నువ్వు వియ్యాలో, పన్నవే మల్లమ్మ వియ్యాలో.
నీ చెల్లె అయితే ఇయ్యాలో సరుకు తోటల్లో ఇయ్యాలో.
లో నీ చెల్లెనైతే వియ్యాలో, సరుకు తోటల్ల వియ్యాలో.
సరుకు తోటల్లో ఇయ్యాలో కావల్లి పెట్టి ఇయ్యాలో.
లో సరుకు తోటల్ల వియ్యాలో, కాళ్ళు ఎట్టి వియ్యాలో.
కావల్లి పెట్టి ఇయ్యాలో కొలువుళ్ళు ఇయ్యాలో.
లో కావాలి పెట్టి వియ్యాలో, కొలువుళ్ళు అయ్యి వియ్యాలో.
నీ చెల్లె చేసిన ఇయ్యాలో కథలు ఎట్లా ఉండే ఇయ్యాలో.
లో నీ చెల్లె చేసిన వియ్యాలో, కథలెట్లా ఉండే వియ్యాలో.
పిటలాట కన్ని ఇయ్యాలో సెలవిలిసినది ఇయ్యాలో.
లో పిట్టలాట కన్ని వియ్యాలో, చెల్లె పిలిచినది వియ్యాలో.
పిటలాట కన్ని ఇయ్యాలో సెలవిలిసినది ఇయ్యాలో.
లో పిట్టలాట కన్ని వియ్యాలో, చెల్లె పిలిచినది వియ్యాలో.
కకులాట కన్ని ఇయ్యాలో సెల్లె కలుపుకుంది ఇయ్యాలో.
లో కకులాట కన్ని వియ్యాలో, చెల్లె పిలిచినది వియ్యాలో.
కకులాట కన్ని ఇయ్యాలో సెల్లె కలుపుకుంది ఇయ్యాలో.
లో కకులాట కన్ని వియ్యాలో, చెల్లె కలుపుకుంది వియ్యాలో.
అప్పుడు రాన్న ఇయ్యాలో ఏం చేసినాడు ఇయ్యాలో.
లో అప్పుడు రావన్న వియ్యాలో, ఏం చేసినాడు వియ్యాలో.
అప్పుడు రాన్న ఇయ్యాలో ఏం చేసినాడు ఇయ్యాలో.
లో అప్పుడు రాన్న వియ్యాలో, ఏం చేసినాడు వియ్యాలో.
నా యొక్క కోపము ఇయ్యాలో పోవాలనంటే ఇయ్యాలో.
లో నా యొక్క కోపం వియ్యాలో, పోవాలనంటే వియ్యాలో.
నా యొక్క కోపము ఇయ్యాలో పోవాలనంటే ఇయ్యాలో.
లో నా యొక్క కోపము వియ్యాలో, పోవాలనంటే వియ్యాలో.
మంచ వీధి చెల్లని ఇయ్యాలో నరికన్న నువ్వు ఇయ్యాలో.
లో మంచవీని సెల్లనియ్యాలో, నరికన్న నువ్వు వియ్యాలో.
నరికన్న నువ్వు ఇయ్యాలో కుప్పలు ఎత్తే ఇయ్యాలో.
లో నరికన్న నువ్వు వియ్యాలో, కుప్పలు ఎత్త వియ్యాలో.
కుప్పలు ఎత్తే ఇయ్యాలో నాకు కోపం తీరు ఇయ్యాలో.
లో కుప్పలు ఎత్త వియ్యాలో, నాకు కోపం తీరు వియ్యాలో.
కుప్పన్న ఎత్తే ఇయ్యాలో నా కోపం పోవు ఇయ్యాలో.
లో కుప్పలు ఎత్త వియ్యాలో, నా కోపం బావు వియ్యాలో.
అప్పుడు రాన్న ఇయ్యాలో బగ్గన్న వండి ఇయ్యాలో.
లో అప్పుడు రాన్న వియ్యాలో, వాగ్గన్న వియ్యాలో.
అప్పుడు రాన్న ఇయ్యాలో బగ్గన్న వండి ఇయ్యాలో.
లో అప్పుడు రాన్న వియ్యాలో బగ్గన్న వండి వియ్యాలో.
బియ్యం అంటే పండ్లు ఇయ్యాలో పిండివాడ కొరికి ఇయ్యాలో.
లో బియ్యం వంటి పండ్లు వియ్యాలో పిండివాడ కొరికి వియ్యాలో.
బియ్యం అంటే పండ్లు ఇయ్యాలో పిండివాడ కొరికి ఇయ్యాలో.
లో బియ్యం వంటి పండ్లు వియ్యాలో పిండివాడ కొరికి వియ్యాలో.
ఎర్రన్ని గుడ్లకు ఇయ్యాలో ఎత్తిండి కోపం ఇయ్యాలో.
లో ఎర్రన్ని గుడ్లకు వియ్యాలో ఎత్తిండు కోపము వియ్యాలో.
ఎర్రన్ని గుడ్లకు ఇయ్యాలో ఎత్తిండు కోపం ఇయ్యాలో.
లో ఎర్రన్ని గుడ్లకు వియ్యాలో ఎత్తిండు కోపము వియ్యాలో.
కనకుంట కత్తి ఇయ్యాలో కడుపుల్లో పెట్టి ఇయ్యాలో.
లో కనకుంట కత్తి వియ్యాలో కడుపుల్లటి వియ్యాలో.
వరకుంట కత్తి ఇయ్యాలో ఒళ్ళల్లో పెట్టి ఇయ్యాలో.
లో వరకుంట కత్తి వియ్యాలో ఒల్లటి వియ్యాలో.
వరకుంట కత్తి ఇయ్యాలో ఒళ్ళల్లో పెట్టి ఇయ్యాలో.
లో వరకుంట కత్తి వియ్యాలో ఒల్లటి వియ్యాలో.
పుట్టడు ఉప్పుల ఇయ్యాలో మేత్తంగా నూరి ఇయ్యాలో.
లో పుట్టెడు ఉప్పుల వియ్యాలో మెత్తంగా నురి వియ్యాలో.
సెల్లంటనేమో ఇయ్యాలో రాముడు అయితే ఇయ్యాలో.
లో చెల్లంటనేమో వియ్యాలో రాముడు అయితే వియ్యాలో.
సెల్లె చెల్లె ఇయ్యాలో నాకు చెల్లె కాదు ఇయ్యాలో.
లో చెల్ల ఏమని చెల్ల వియ్యాలో. నాకు.